Bigg Boss season 8 Nikhil winner అయిన విషయం మనకు తెలుసు. మరి అతను విన్నర్ అవ్వాలని ఎంతమంది బయట ఎదురు చూశారో, బయటకు వచ్చాక నిఖిల్ కావ్య కలవాలని కూడా అంతమంది ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ నిఖిల్ హౌస్లో ఉన్నప్పుడు నేను బయటికి వెళ్ళగానే వెరీ ఫస్ట్ తననే కలుస్తాను, కావ్యనే కలుస్తాను, మళ్ళీ మా మధ్యలో ఎలాంటి గొడవలు రాకుండా మేము కలిసిపోతాం, తననే పెళ్లి చేసుకుంటాను అని చెప్పినటువంటి నిఖిల్ మరి గెలిచాక బయటకు వచ్చేసి మైసూర్కి వెళ్ళిపోయి విజయోత్సవాలు చేసుకున్నాడు. హైదరాబాద్ వచ్చాడు. దాదాపు బిగ్ బాస్ అయిపోయి కూడా 2 వారాలు అవుతుంది. కానీ ఇప్పటి వరకు కూడా ఇప్పటికి కూడా కావ్య దగ్గరికి వెళ్ళలేదు, తనని కలవలేదు, తన ప్రేమ గురించి చెప్పలేదు. ఇదంతా చూస్తున్న కావ్య మాత్రం అవన్నీ నటన, అతనికి నటన తెలుసు, నటించడం తెలుసు, ఎక్కడైనా నటించేస్తాడు అంటూ తను మాత్రం సూటిపోటు మాటలతో ఎప్పటికప్పుడు స్ట్రాంగ్ కౌంటర్లు ఇస్తూనే ఉంది. ఎడముఖం పెడముఖంగా ఉన్న నిఖిల్ కావ్యను కలపడం కోసం మన శ్రీముఖి ఆదివారం విత్ స్టార్ మా పరివార్ ఈ ప్రోగ్రాంలో వాళ్ళిద్దరిని కలపడానికి చాలా ప్రయత్నం చేసింది. అంటే బిగ్ బాస్ కంటెస్టెంట్లు ఒకవైపు, అలాగే ఈ సీరియల్ ఆర్టిస్టులంతా ఒకవైపు ఉంచేసి వీళ్ళిద్దరికి మధ్యలో ఫిట్టింగ్ పెట్టడానికి చాలా ప్రయత్నం చేసింది. సీజన్ 8 వాళ్ళు నిన్ను ఫేస్ టు ఫేస్ కలవడానికి వస్తున్నారు, నీ ప్రిపరేషన్ ఎలా ఉందని కావ్యను అడిగితే నో ప్రిపరేషన్ అంటూ సింపుల్గా చెప్పేసింది కావ్య. వాళ్ళకంత సీన్లే అన్నట్టు చూసింది. అయితే ఇదే మధ్యలో ఒకసారి అవినాష్ వచ్చి దూరే, కావ్య గారు మాకంత సీన్ లేదంటావా అంటే, నాటకాలు వద్దు వెళ్ళవా అంటూ వేలు చూపించింది కావ్య. సో నిఖిల్ రాగానే శ్రీముఖి కావ్య దగ్గరికి వచ్చేసి కావ్య అంటే ఫైర్ అనుకుంటేవి అని అనగానే లే అబ్బా వైల్డ్ ఫైర్ అంటూ డైలాగ్ చింపేసింది కావ్య. ఆ తర్వాత గట్టిగా చెప్పు ఈ డైలాగ్ ఫస్ట్ కంటెంట్ నుంచి విన్నర్ వరకు అందరికీ వినిపించాలి అనగానే నిఖిల్ ఎంట్రీ ఇచ్చాడు. స్టార్ మా వాళ్ళు ఇచ్చినటువంటి బిగ్ బాస్ సీజన్ 8 ట్రోఫీ పట్టుకొని అలా వచ్చేస్తుంటే శ్రీముఖి చెప్పేసింది, ఓ పక్క బీబీ పరివారం, మరో పక్క సీరియల్ పరివారం, చూస్తున్నావా అక్కడ ఎవరున్నారో అని అడిగింది. దాంతో నిఖిల్ కావ్య వైపు కళ్ళజోడు పెట్టుకొని చూస్తూ యా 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 చూస్తున్నాను అంటాడు. మరైతే ఈ సెట్లో ఉన్న వాళ్ళలో నీకు మోస్ట్ బ్యూటిఫుల్ గర్ల్ అంటే ఎవరు అని నిఖిల్ని అడిగింది శ్రీముఖి. వెంటనే అందరికీ తెలిసిందే కదా, మళ్ళీ ఎందుకు అడుగుతున్నావు అంటాడు. అప్పుడు రోహిణి అంది, లే లే లేదు, నీ నోటి నుంచి వినాలని ఉంది అని అంటుంది. ఆ టైంలో కావ్య కొట్టిందా డైలాగు మామూలుగా ఉండదు, ఆయన ఇక్కడ ఎందుకు చెప్తాడులే, బిగ్ బాస్ హౌస్లో అయితే చెప్తాడు అంటూ తుస్సుమంటూ గాలి తీసేసింది. ఎందుకంటే మరి నిఖిల్ బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు మామూలుగా చెప్పాడా, తనే నా భార్య, తనే నా ప్రపంచం, తను లేకపోతే నేను ఉండలేను, కావ్యనే నా భార్య అంటూ ఎన్ని మాటలు చెప్పాడు. అవన్నీ మాటలకి ఇప్పుడు ఈమె చెప్పిన ఒక మాటతోటి తుస్సుమని నిఖిల్ గాలిపోయింది. నిజంగా బిగ్ బాస్ హౌస్లో కావ్య గురించి అలా చెప్తుంటే విన్న అభిమానులంతా ఓట్లు గుద్దేశారు. మరి బయటకు వచ్చినాక ఒకేసారిగా ఎందుకు ప్లేట్ ఫిరాయించాడు నిఖిల్ అనేది మాత్రం మనకు తెలియదు. ఎందుకంటే ఒక ఎవరన్నా ఇంటర్వ్యూ చేసినప్పుడు కావ్య గురించి అడగగానే నన్ను ప్రేమించే వాళ్ళు నా చుట్టూ చాలామంది ఉన్నారు అంటూ ఎప్పటికప్పుడు మాట తాట వేస్తూ వచ్చాడు. అదంతా ఇప్పుడు వింటున్న అభిమానులకి ఎందుకు వీళ్ళ మధ్యలో ఏంటి అనేది తెలుసుకోవాలని చాలా ఉత్సుకత ఉంది. అది వాళ్ళు చెప్తేనే తప్ప మనకు తెలియదు. చూద్దాం మరి ఎప్పుడు వాళ్ళు నోరు విప్పుతారో మరేంటో.